ఒక ఊరిలో సీను అనే పేదవాడు ఉండేవాడు. తల్లిదండ్రి తన యుక్త వయసులో చనిపోయారు. ఉన్నట్టుండి తల్లిదండ్రులు చనిపోవటంతో బతకడం కోసం బట్టలు అమ్మే చిరు వ్యాపారం మొదలుపెట్టాడు. రోజు పొద్దున్నే లేవడం, నిత్యకృత్యాలు తీర్చుకుని అన్నం వండుకుని తిని మధ్యాహ్నం కోసం ఒక డబ్బాలో కట్టుకుని బట్టల మూట సైకిల్ మీద పెట్టుకుని చుట్టుపక్కల ఊళ్ళో తిరిగి బట్టలు అమ్ముకుని సాయంత్రం ఇంటికి వచ్చేవాడు. సీను చాలా సున్నిత మనస్కుడు. తాను వెళుతున్న దారిలో ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే సీను చలించిపోయేవాడు. వెంటనే వెళ్లి తనకు వీలైన సహాయం చేసేవాడు.
అరే సీను, ఏం చేస్తున్నావురా ఇంట్లో? ఒకసారి బయటకు వస్తావా? ఏమిటి బాబాయ్, ఎప్పుడూ లేనిది ఈ రోజు పొద్దున్నే వచ్చావు? నాతోనే ఏమైనా పని ఉందా? ఒరేయ్, ఈ రోజు కాదురా, 3 రోజుల నుంచి నీ కోసం వస్తున్నా. నేను వచ్చేసరికి నువ్వు బట్టల మూట తీసుకొని బయటకు వెళ్ళిపోతున్నావురా. ఈ రోజు నీ సైకిల్ బయట కనపడేసరికి ఇంట్లో ఉంటావని వచ్చానురా. మరేం లేదురా, బనియన్లు చినిగిపోయాయి, 2 కొత్త బనియన్లు కావాలరా, దానికోసం వచ్చాను. ఓ అలాగా బాబాయ్, భలే పనైందే. ఉన్న బనియన్లన్నీ నిన్నే అమ్ముడు పోయాయి, ఇప్పుడు ఏమిటి చేయడం? సరే బాబాయ్, 4 రోజులు ఆగు, మిగిలిన ఉన్న బట్టలు కూడా అమ్ముడుపోతే కొత్త సరుకులు తీసుకొస్తాను. అప్పుడు రా బాబాయ్. ఇంట్లో పిన్ని పిల్లలు బాగున్నారా బాబాయ్? అందరూ బాగున్నారా సీను. సర్లే, నేను 4 రోజులు ఆగి వస్తానులే.
ఆ తర్వాత సీను బట్టల మూట సైకిల్ మీద పెట్టుకుని అమ్మటానికి తన ఊరుకు పక్కనే ఉన్న రామపురం బయలుదేరాడు. అది చలికాలం కావటం వలన పొద్దెక్కినా కాని ఎండ కనపడటం లేదు.
జాకెట్ ముక్కలు, లంగా ముక్కలు, బనియన్లు, టవళ్ళు, లుంగి ముక్కలు, డ్రాయర్లు, చీరపాళ్ళు, నేత చీరలు, దుప్పట్లు. జాకెట్ ముక్కలు, లంగా ముక్కలు, బనియన్లు, టవళ్ళు, లుంగి ముక్కలు, డ్రాయర్లు, చీరపాళ్ళు, నేత చీరలు, దుప్పట్లు.
అలా సీను మధ్యాహ్నం వరకు ఊరంతా తిరిగినా ఒక్క బేరం కూడా కాలేదు. రోజు శ్రీనుకి ఇలా ఊరిలో అడుగు పెట్టగానే వెంటనే బేరం అయ్యేది. కానీ ఈ రోజు అన్ని బజారులు తిరిగినా బేరం కాలేదు. శ్రీను అలా వెళుతుంటే ఉన్నట్టుండి ఎవరిదో బాధపడుతున్న మూలుగు వినిపించింది. సైకిల్ ఆపి అటు ఇటు చూశాడు. దూరంగా ఒక చెట్టు కింద ఒక వృద్ధుడు చలికి వణుకుతూ మూలుగుతూ ఉన్నాడు. అది చూసిన శ్రీను చలించిపోయాడు. వెంటనే సైకిలు అటువైపు తీసుకువెళ్లాడు.
తాత, ఓ తాత, లే, చలి ఎంతగా పెరిగిపోయింది. ఇంటి దగ్గర పడుకోకుండా ఇలా చెట్టు కింద పడుకున్నావే? నీ ఇల్లు ఎక్కడో చెప్పు, ఇంటి దగ్గర దిగబెడతా. ఇల్లు ఉంటే కదా నాయనా వెళ్ళేది, నాకు ఎవరూ లేరు నాయనా. నా అనే వాళ్ళు లేని అనాథను బాబు. ఎక్కడ పుట్టాను, ఎక్కడ పెరిగాను, ఇప్పుడు ఈ ఊరిలో ఈ చెట్టు కింద ఉన్నాను. రోజు ఇంటింటికి తిరిగి నాలుగు మెతుకులు అడుక్కొని ఈ చెట్టు కింద పడుకుంటున్నాను నాయనా. రోజు కంటే ఈ రోజు చలి ఎక్కువగా ఉండి కదలనివ్వట్లేదు నాయనా.
ఆ వృద్ధుడు చెప్పేది విన్న శ్రీనుకి కళ్లల్లో నీళ్లు తిరిగాయి.
అయ్యో, అసలే చలి బాగా ఉంది, మనిషివి లేవలేకపోతున్నావు. ఈ రోజు ఎక్కడ అడుక్కుంటావు? నీకు అన్నం ఎవరు పెడతారు? ఈ చలిలో ఎక్కడ పడుకుంటావు? దేవుడనేవాడు ఒకడున్నాడు బాబాయ్, నీకు మంచి చేస్తాడులే. దేవుడా? ఆ మాయదారి దేవుడు ఎక్కడున్నాడు నాయనా? దేవుడు లేడు, ఎవరూ లేరు. దేవుడు అనేవాడే ఉంటే నాకు ఈ గతి పట్టేది కాదు. నేను అందరిలాగే పుట్టాను. మా అమ్మ నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేది. నా తల్లిదండ్రులు నన్ను పెంచి పెద్ద చేసి పెళ్లి చేశారు. నా బిడ్డలను నేను కూడా ప్రేమగా పెంచి పెద్ద చేశాను. చివరికి వాళ్లకు రెక్కలు వచ్చి వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. నేను అనాథనైపోయాను. దేవుడు లేడు కాబట్టే ఇలా నాకు జరిగింది నాయనా.
ఆ వృద్ధుడు అలా చెబుతుంటే శ్రీను మనసు వికలమైంది. వెంటనే తన వెంట తెచ్చుకున్న అన్నం డబ్బాను తెచ్చి ఆ వృద్ధుడికి తినిపించాడు.
నాయనా, నువ్వెవరో తెలియదు, ఏ తల్లి కన్న బిడ్డవో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చావో తెలియదు. చలితో వణికిపోతున్న ఈ వృద్ధుడికి దుప్పటి కప్పావు. ఎవరూ పట్టించుకొని ఈ అనాథకు పట్టెడు అన్నం పెట్టావు నాయనా. పోయిన జన్మలో నీకు నాకు ఏదో రుణానుబంధం ఉండే ఉంటుంది నాయనా. నువ్వు చాలా గొప్పవాడి బాబు. నా ఆయుష్ కూడా పోసుకొని నిండు నూరేళ్లు బతుకు నాయనా. అయ్యో తాత, అంత పెద్ద మాటలు ఎందుకు మాట్లాడతావు? అయినా నేను చేసిందేముంది? సాటివారు కష్టాల్లో ఉంటే చూసి కూడా పట్టించుకోని వారు మనుషులే కాదు తాత. సరే తాత, ఈ దుప్పటి కప్పుకొని పడుకో, నేను బట్టలు అమ్మటానికి వెళ్తున్నా. జాకెట్ ముక్కలు, లంగా ముక్కలు, బనియన్లు, టవళ్ళు, లుంగి ముక్కలు, డ్రాయర్లు, చీరపాళ్ళు, నేత చీరలు.
శ్రీను వీధులు తిరుగుతున్నాడనే గాని కళ్లలో ఆ వృద్ధుడే కనిపిస్తున్నాడు. పాపం ఆ వృద్ధుడికి ఎంత కష్టం వచ్చింది. శ్రీనుకి దేవుడి మీద కోపం వచ్చింది. మంచి యువకుడిగా తన స్వశక్తి మీద జీవిస్తున్న అతనికి వృద్ధాప్యం పేరుతో ముసలివాడిని ఎందుకు చేయాలి? దేవుడికి మనుషులని వృద్ధులని చేయటం న్యాయం కాదు అనిపించింది. అలా రకరకాలుగా ఆలోచించుకుంటూ వెళ్తున్న శ్రీనుకి ఆకలైంది. తిందామంటే తన డబ్బా ఖాళీగా ఉంది. తన అన్నాన్ని వృద్ధుడికి పెట్టాడు. సరే మంచినీళ్లు తాగుదామని నీళ్ల పంపు వద్దకు వెళ్లి మంచినీళ్లతో కడుపు నింపుకున్నాడు. తిరిగి బట్టలమ్మ సాగాడు.
జాకెట్ ముక్కలు, లంగా ముక్కలు, బనియన్లు, టవళ్ళు, లుంగి ముక్కలు.
ఓ సీను, మా అత్తమ్మ ఏవో బట్టలు తీసుకుంటదట, రమ్మంటుంది.
చలి బాగా పెరిగిపోయింది అక్క. వీధుల వెంట వెళ్తుంటే చలి కొరికేస్తుంది. చెప్పు అక్క, ఏ చీరలు కావాలి? చూసుకో, నీకే చీరలు కావాలో తీసుకో అక్క. ఈ రోజుకి మీదే బోనీ బేరం. పొద్దుటి నుంచి ఊరంతా తిరిగినా ఒక్క బేరం కాలేదు. బావా పిల్లలు బాగున్నారా అక్క?
అందరూ బాగున్నారు లేరా. ఇంతకు చీరలు ఎంతెంత అమ్ముతున్నావేంటి? కొంచెం ధర తగ్గించి చెప్పు.
నీకు ఏ చీర కావాలో చెప్పక్క, తగ్గిద్దాంలే. అసలే బోనీ బేరం కదా.
అలా చీరలు చూపిస్తూ మాట్లాడుతూ ఉంటే శ్రీనుకి చెట్టు కింద వృద్ధుడు గుర్తొచ్చాడు. పాపం మంచినీళ్లు ఇచ్చేవాళ్లు కూడా లేరు. ఏమి చేస్తున్నాడో ఏమో అనుకున్నాడు. ఇంతలో శ్రీనుకి ఒక ఆలోచన వచ్చింది.
అక్క, ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు. నిన్ను ఒక మాట అడగాలనుంది, అడగమంటావా? నా దగ్గర ఎప్పుడూ బట్టలు కొంటుంటారు, తెలిసిన వాళ్ళు కదా అని అడగాలనిపించింది.
ఏంట్రా అది? ఏమి చెప్పకుండా నీలో నువ్వు బాధపడుతున్నావెందుకు? ఏమి అనుకోనిలే చెప్పు, ఏంటా విషయం?
మరేమి లేదక్కా, ఇందాక ఈ బజారుకొచ్చేటప్పుడు వీధి చివర చెట్టు కింద ఒక వృద్ధుడు కనిపించాడు. పాపం నా అనేవాళ్లు ఎవరూ లేరట. చలికి వణుకుతున్నాడు. నేనే అన్నం పెట్టి దుప్పటి కప్పాను. చూస్తే చాలా బాధగా ఉందక్క. మరేమో అక్క, ఆ వృద్ధుడిని మీ ఇంట్లో ఉంచుకొని ఒక ముద్ద అన్నం పెట్టొచ్చు కదా అక్క. మీకు చాలా పుణ్యం వస్తుంది. రోజు ఎంతో మిగిలిన అన్నాన్ని బయట పడేస్తుంటారు. అలాంటిది ఆ మిగిలిన అన్నాన్ని అనాథలకి ఆతిథ్యం ఇచ్చి పెడితే మిమ్మల్ని దేవుడు చల్లగా చూస్తాడక్క.
ఏరా శ్రీను, నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాన్రా? దారిన పోయి అడుక్కునే వాళ్ళందరికీ దరిద్రులను తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోమంటావా? ఇదేమన్నా సత్రం అనుకున్నావారా? అన్నం తేరగా వస్తుందనుకున్నావా? మాది స్వచ్ఛమైన కులంరా. మేము అడుక్కునే వాళ్లను ముట్టుకోము. ఏదో తెలిసిన వాడవని ఊరుకుంటున్నా. అదే వేరే ఇంకెవరైనా ఈ మాట అంటే వాళ్ళ సంగతి చెప్పేదాన్ని. నీ బట్టలు వద్దు, ఏమి వద్దు, ఇక్కడి నుంచి తక్షణమే బయటకు వెళ్ళు. ఇంకోసారి మా వీధి వంక కనిపించమాకు.
అయ్యో అక్క, నేనేమైనా తప్పు మాట్లాడితే క్షమించు. అయినా పొరపాటు నాదేలే అక్క. ఏదో ఆ వృద్ధుడిని చూస్తే బాధ అనిపించి అలా అడిగాను.
ఆమె అలా కోపంగా మాట్లాడేసరికి శ్రీనుకి ఏమి చేయాలో తెలియలేదు. అసలు తాను మాట్లాడిన దాంట్లో తప్పేంటో అర్థం కాలేదు. ఉన్న బేరం పోయేసరికి బాధపడ్డాడు. వెంటనే బట్టల మూట సర్దుకుని వేరే బజారుకి వెళ్లాడు.
జాకెట్ ముక్కలు, లంగా ముక్కలు, బనియన్లు, టవళ్ళు, లుంగి ముక్కలు, డ్రాయర్లు, చీరపాళ్ళు, నేత చీరలు.
ఇంతలో ఆ ఊర్లో అందరికన్నా ధనికుడైన పెద్దకాపు శ్రీనుని చూసి రమ్మన్నాడు.
బాబుగారు, ఏం కావాలి? తమరికి మంచి ఖద్దరు చొక్కాలున్నాయి, చూపించమంటారా?
ఒరే సీను, నీ దగ్గర మంచి ఖద్దరు పంచెలున్నాయట్రా. ఎప్పుడూ నేను పట్నం నుంచే ఖరీదైన బట్టలే తెప్పించుకుంటాను. ఒకసారి నీ దగ్గర కూడా ఎలా ఉంటాయో చూద్దామని పిలిచానురా. ఒకసారి ఏమేమి ఉన్నాయో చూపించు. చాలా మంచి ఖద్దరు పంచెలున్నాయి బాబుగారు. తమలాంటి వారికి అవి ఎంతగానో బాగుంటాయి. ఒకసారి తొడిగారంటే మళ్ళీ నా వద్దే తీసుకుంటారు.
ఆ ఊరి ధనవంతుడు తన దగ్గర బట్టలు కొంటున్నాడని, పెద్ద బేరమే తగిలిందని శ్రీను సంతోషపడుతూ తన బట్టల మూట నుండి మంచి ఖద్దరు పంచను తీసి చూపిద్దాం అనుకున్నాడు. ఇంతలో మళ్లీ చెట్టు కింద వృద్ధుడు గుర్తొచ్చాడు. అయ్యో, ఏమి చేస్తున్నాడో ఏమో అనుకున్నాడు. వెంటనే ధనవంతుడు కాబట్టి వెంటనే ఒప్పుకుంటాడని పెద్ద కాపుని తన మనసులో ఉన్న మాటని అడుగుదాం అనుకున్నాడు.
బాబుగారు, మరే మిమ్మల్ని ఒక విషయం అడుగుదామనుకుంటున్నాను బాబు. ఈ వీధి చివర చెట్టు కింద ఒక అనాథైన వృద్ధుడు చలికి వణికిపోతూ బాధపడుతున్నాడు బాబుగారు. తమరు ఎంతో మంచివారని పేరుంది. దయతలిచి ఆ వృద్ధుడికి తమ ఇంట్లో ఇంత నివాసం ఏర్పాటు చేస్తే మీకు చాలా పుణ్యం వస్తుంది బాబు. రెండు ముద్దల అన్నం పెట్టండి బాబు. దేవుడు తమకు మంచి చేస్తాడు. తమరు తలుచుకుంటే ఇది తమకి ఒక లెక్కలోనిది కాదు. అరే సీను, నువ్వెంత, నీ బతుకెంత? బట్టలమ్ముకునే వెదవి, రెక్కాడితే గాని డొక్కాడని వెదవి, నువ్వు నాకు సలహా ఇచ్చేంత మొనగాడివయ్యావా? దిక్కులేని వాళ్లను, అడుక్కునే వాళ్లను, వృద్ధులను పోషించడానికా నేనింత ఆస్తి పోగేసింది? ఆహా, నాకే సలహా ఇవ్వడానికి నీకెంత ధైర్యంరా? ఏదో బట్టలమ్ముకునే వెదవి తెలివిక మాట్లాడావని క్షమించి వదిలేస్తున్నా. ఇంకోసారి ఈ పొలిమేరలకు వచ్చావంటే తాట ఒలుస్తా వెదవ, వెళ్ళు ఇక్కడి నుంచి.
ధనవంతుడి మాటలకు శ్రీను చాలా బాధపడ్డాడు. తాను తప్పేం మాట్లాడానని పెదకాపు అన్ని మాటలు అన్నాడు. అసలు తాను అన్న దాంట్లో తప్పేముంది? పాపం దిక్కులేని వృద్ధుడికి కొంచెం ఆశ్రయం ఇవ్వమని అడిగాడు. ఇందులో తప్పేముంది? అలా అనుకుంటుంటే మళ్లీ వృద్ధుడే గుర్తుకు వచ్చాడు. శ్రీను మనసులో ఏదో ఆలోచన వచ్చి సంతోషంతో ఆ వృద్ధుడు కూర్చున్న చెట్టు వద్దకు వెళ్లి ఆ వృద్ధుడిని సైకిల్ మీద కూర్చోబెట్టుకుని తనతో పాటు ఇంటికి తీసుకువెళ్లాడు.
తాత, దేవుడు అనేవాడు లేడు తాత. ఉంటే ఒక్కరైనా నీకు సహాయపడేవారు. కాని అందరికీ దీనులంటే, అనాథలంటే చులకన భావనే. మనుషులకి అంత ఆస్తి ఉండి ఏం చేసుకుంటారు? సాటి వారికి ఒక ముద్ద అన్నం పెట్టి ఇంత సాయం చేయొచ్చు కదా, కొంచెం ఆశ్రయం ఇయ్యొచ్చు కదా. అందుకే దేవుడనేవాడు లేడు తాత. ఉంటే ఆ మనుషుల్ని మార్చి నలుగురికి సహాయపడేలా చేయొచ్చు కదా. నాయనా, దేవుడు ఉన్నాడు నాయనా, ఎందుకు లేడు? నీ రూపంలో ఉన్నాడు. నాకెవరూ సహాయం చేయనప్పుడు నేను నీలాగే దేవుడు లేడు అనుకున్నాను నాయనా. కాని దేవుడు లీలలు వేరేగా ఉంటాయి. అవి మనం అర్థం చేసుకోవడంలోనే ఉంది. అందరూ దేవుణ్ణి ఎక్కడెక్కడో వెతుకుతుంటారు. కాని ఆ దేవుడు మన పక్కనే, మన చుట్టూనే తిరుగుతుంటాడు, అంతా గమనిస్తుంటాడు. నా దృష్టిలో నువ్వే దేవుడు నాయనా.
ఆ రోజు నుండి ఆ వృద్ధుడికి ఏ కష్టం రాకుండా కంటికి రెప్పలా చూసుకుంటూ సపర్యాలు చేసేవాడు. ఇప్పుడు శ్రీను జీవితం మారిపోయింది. అనాథ అయిన వృద్ధుడికి దేవుడిచ్చిన కొడుకు దొరికాడు. వెనక ముందు ఎవరూ లేని శ్రీనుకి దేవుడిచ్చిన తండ్రి దొరికాడు. మీకు మా ఛానల్లోని Stories అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.